హలో అండి, welcome back to Siri Talks world. ఎలా ఉన్నారు అందరూ? సంక్రాంతి పండగకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. అయితే మా చెల్లి వాళ్ళు మేము కలిసి మూవీకి వెళ్తున్నాము. ఏ మూవీ అనేది తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ అయితే ఆన్ చేసుకోండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మూవీ తర్వాత ఇంకా అద్భుతమైన ప్లేస్కి వెళ్ళాము మేము, అది కూడా మిస్ అవ్వకండి. ఇక సినిమా పేరు వచ్చేసి నా సామిరంగా అండి, నాగార్జున గారి సినిమా. నాగార్జున ఫ్యాన్స్ ఒక లైక్ వేసుకోండి. యాక్చువల్గా హనుమాన్ మూవీకి వెళ్దాము అనుకున్నాము, కానీ siddipet థియేటర్లలో హనుమాన్ మూవీ వేయలేదండి. ఓన్లీ కరీంనగర్లో మాత్రమే ఉంది. సడన్గా ఫిక్స్ చేసుకున్న ప్రోగ్రామ్కి అంత దూరం వీలు కాదని దగ్గరలో ఉన్నదానికి వెళ్ళాము. సినిమా ఓ గంటన్నర అయితే స్టార్ట్ అవుతుంది అనగా మా ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది, అందుకే హడావిడిగా వెళ్ళాము. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి అరగంట సినిమా మాత్రం అయిపోయింది. థియేటర్ పేరు వచ్చేసి శ్రీనివాస డిలక్స్ అండి. మేము థియేటర్లో చూసిన లాస్ట్ సినిమా ఏంటంటే బాహుబలి టూ. అప్పుడు చూసామంటే మళ్ళీ ఇప్పుడు ఇలా వెళ్తున్నాం. లైఫ్ అన్నాక మన కోసం మనం కొంచెం ఎంజాయ్మెంట్ అనేది ఉండాలి కదా, ఏమంటారు? లైఫ్ అన్నాక ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక బాధ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అందుకే కనీసం పండగలకి ఇంటికి వెళ్ళినప్పుడైనా మైండ్లో పేరుకుపోయిన చెత్తనంతా దూరంగా పెట్టేసి మన వాళ్ళతో సరదాగా సంతోషంగా ఉండాలి. నా మాటలు మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఇక అక్కడి నుంచి siddipet లో ఉన్న కొమిటి చెరువుకు వచ్చేసాం. కొమిటి చెరువు అంటే తెలియని వాళ్ళు ఉండరు కదా. ఇదంతా పార్కింగ్ ఏరియా. మేము ఫైవ్ ఓ క్లాక్కి వచ్చాము. ఫుల్ రష్గా ఉన్నారు. అందులో పండా సెలవులు కదా, అందుకే ఇంత ఎక్కువగా ఉన్నారు. మేము పార్కింగ్ ప్లేస్ నుంచి లోపలికి వెళ్తున్నాము. మెయిన్ ఎంట్రన్స్ నుంచి వెళ్ళలేదు, అందుకే మెయిన్ ఎంట్రన్స్ అనేది షూట్ చేయలేకపోయాను. ఈ కొమిటి చెరువు అనేది ఫస్ట్ నార్మల్గానే ఉండింది, కానీ ఈ మధ్యకాలంలో మంత్రి హరీష్ రావు గారు చాలా డెవలప్ చేశారు. అతి సుందరంగా అత్యంత వైభవంగా తీర్చిదిద్దాడు. ఒకప్పుడు కొమిటి చెరువు అంటే ఏముందిలే అని అనుకునే వాళ్ళు ఇప్పుడు కొమిటి చెరువు అందాలు ఒక్కసారైనా చూడాలిరా అనే లెవెల్కి తీసుకెళ్లారు. మన స్టేట్ వరకే కాకుండా చుట్టుపక్కల ఉన్న స్టేట్స్ వాళ్ళు కూడా ఈ చెరువు అందాల్ని చూడడానికి వచ్చేస్తున్నారు. అంత గొప్పగా చూడటానికి రెండు కళ్ళు సరిపోనంతగా డెవలప్ చేశారు. ఇది డైనోసార్ పార్క్. లోపల రైడింగ్ కూడా ఉంటదంట. అంతా చీకటిగా ఉంటుంది, పిల్లలు భయపడిపోతారని వెళ్ళలేదు. పెద్దవాళ్ళం మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆ రైడింగ్కి వెళ్ళండి. టికెట్స్ తీసుకోవాలి రైడింగ్ చేయడానికైతే. నార్మల్ రీజనబుల్ రేట్లోనే అవైలబుల్లో ఉన్నాయి. మీకు కొంచెం కొంచెమే చూపిస్తున్నాను. అంత షూట్ చేయాలంటే నా ఫే ఫోన్ మెమొరీ సరిపోదు మరి. దీని పక్కనే మినీ పార్క్ కూడా ఉంది. పిల్లలు ఏం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే అక్కడికి వెళ్ళలేదు, ఇంకా టైం అప్పటికే అయిపోతుంది అని చెప్పేసి. ఇక అక్కడి నుంచి వచ్చాక ఇదిగో చూడండి పిల్లమర్రి చెట్టు. జీ తెలుగులో వచ్చేది కదా మాయాద్వీపం, గుర్తొచ్చిందా మీకు? పిల్లలకి ఎంతగానో ఇష్టం కదా ఈ పిల్లమర్రి చెట్టు. మా పిల్లలు కూడా పిల్లమర్రి రాజుతో ముచ్చట్లు చెప్పుకొని సరదాగా ఎంజాయ్ చేశారు.
ఇక అక్కడి నుంచి అయితే మన బతుకమ్మ స్టాచ్యూ దగ్గరికి వచ్చేసాము. అక్కడే పిల్లలకి మ్యూజికల్ డ్రమ్స్ కూడా ఉన్నాయి ప్లే చేయడానికి. ఇక్కడికి వస్తే మాత్రం అసలు టైమే సరిపోదు, అసలు చూడడానికి ఎన్ని ఉంటాయో. అక్కడి నుంచి పిల్లలు ఆడుకునే గ్రౌండ్కి వచ్చేసాము. వాళ్ళకైతే ఎంత సరదానో ఇలా జారడం అంటే, అందులో గమ్మత్తైన ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. పిల్లలే కాదు మనం కూడా ఇలాంటివి ఆడటానికి ఇంట్రెస్ట్ బాగా చూపిస్తాం. ఇలాంటి ఆటలతో పిల్లల మైండ్ అయితే చాలా రిలీఫ్ వస్తుంది. వాళ్ళ మైండ్ ఇంకా ఎక్కువ యాక్టివ్గా పనిచేస్తుంది. ఎంతసేపు ఆ చెత్త ఫోన్లు చేతికిచ్చేసి పిల్లల్ని అయితే పాడు చేయకండి. మనకంటే ఎక్కువ పిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. మీరు కూడా టైం తీసుకొని ఫ్యామిలీతో వచ్చి ఒక రోజంతా ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఇక్కడ స్పెషాలిటీ వచ్చేసి boat riding, dinosaur park, laser lights, చమకులు, bull riding, పిల్లల గేమింగ్ షోస్, అబ్బో ఇంకా ఎన్నో ఉన్నాయి. చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఈ అందాలని వర్ణించడానికి మన మాటలు సరిపోవు. మేమైతే అన్నీ తిరిగి చూసేంత టైం మాకు లేకుండా పోయింది. అందుకే మీకు ఇందాక చెప్పిన కదా, మొత్తం అంతా తిరగాలంటే ఖచ్చితంగా ఒక రోజు పడుతుందని. ఇక రాత్రి అయితే చాలు, ఆహా మన కళ్ళు చెదిరిపోయే అందం ఇక్కడ రకరకాల లైట్స్ చెముకులతో మెరిసిపోతుంది. అప్పుడే టైం ఈవినింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. ఇప్పుడు మేము పిల్లల కోసం వావ్ గేమింగ్ జోన్కి వెళ్తున్నాము. మొత్తం పిల్లల ప్రపంచమే అక్కడ. ఎంట్రన్స్ దగ్గర డబ్బులు పే చేసి కాయిన్స్ తీసుకోవాలి వీళ్ళ దగ్గర అయితే. వీళ్ళు కాయిన్స్ ఇస్తారనమాట. అన్ని గేమ్స్ కాయిన్ సిస్టమే. మనకిచ్చిన కాయిన్ వేయగానే గేమ్ ఆన్ అయిపోతుంది. గేమ్స్ ఇప్పటి ప్రపంచం అంతా ఆన్లైన్ గేమ్స్ ఇక ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందుకే ఈ గేమింగ్ షోలో కూడా అంతా ఆన్లైన్ మయమే. మొత్తానికైతే చాలా బాగున్నాయి. పిల్లలకి నచ్చే విధంగా ఎంతసేపు అయినా స్పెండ్ చేయొచ్చు ఇక్కడ, టైం తెలియదు అస్సలే. ఇదిగో మా పిల్లలు కూడా కార్ రైడింగ్ చేస్తున్నారు ఆన్లైన్లో. కానీ మళ్ళీ మీకు చెప్తున్నాను, మీరు ఇంకా ఎవరైనా మన దగ్గరలో ఉన్న ఈ కొమిటి చెరువుని చూడలేకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి, అంత బాగుంది మరి. సో ఇదండి మన కొమిటి చెరువు అందాలు. వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా షేర్ చేసి లైక్ చేసేసేయండి. SIRI TALKS వాళ్ళనైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మాకు చాలా లేట్ అయిపోయింది, మేమైతే మా విలేజ్కి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.